హాయ్ ఫ్రెండ్స్, డిఆర్డిఓలో ఒక భాగమైనటువంటి అడ్వాన్స్ సిస్టమ్స్ ల్యాబొరేటరీ హైదరాబాద్ నుంచి iti కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ ఉంటుంది. ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే ఆఫ్లైన్లో అప్లై చేయాలి. మనకి ఈ నోటిఫికేషన్లోనే అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించి టెన్త్ క్లాసు, అలాగే iti, మీ క్యాస్ట్, ఈ మూడు సర్టిఫికేట్లు అటాచ్ చేసి మీరు అప్లికేషన్ అనేది వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి స్పీడ్ పోస్ట్లో కానీ లేదా రిజిస్టర్ పోస్ట్లో కానీ పంపించవచ్చు. లాస్ట్ డేటు మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసమే. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరం. మనకి అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, టోటల్గా ఐటీఐకి వచ్చేసి ట్రేడ్ అప్రెంటిస్షిప్ అనమాట. అరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఫిట్టర్ ముప్పై మూడు, ఎలక్ట్రీషియన్ పన్నెండు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ఆరు, టర్నర్ ఐదు, కోపా ఐదు, మెషినిస్ట్ నాలుగు అనమాట. మనకు స్టైఫండ్ అనేది ప్రతి నెల ఏడు వేల రూపాయలు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంక ఇది మనం ఏ విధంగా అప్లై చేయాలంటే ఆఫ్లైన్లో అప్లై చేయాలి. మీరు అప్లై చేసేటప్పుడు మనకి ఏదైతే ఎన్వలప్ ఉంటుందో ఎన్వలప్ పైన application for apprenticeship training at A S L అని చెప్పేసి మీరు రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత అప్లికేషన్ని రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ the director advance system laboratory A S L Kanchanabagh P O Hyderabad five triple zero five ఎయిట్కి మీరు అప్లికేషన్ పంపించవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక వీళ్ళు మనల్ని ఏ విధంగా కాంటాక్ట్ చేస్తారంటే, సో ఫ్రెండ్స్ చూడండి, మనం కనుక సెలెక్ట్ అయినట్లయితే వీళ్ళు ఈమెయిల్ ద్వారా మనల్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈమెయిల్ ఐడి ఇచ్చేటప్పుడు చాలా చక్కగా రాయండి అప్లికేషన్ ఫామ్లో, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. ఎందుకంటే రాంగ్ ఈమెయిల్ ఐడి ఇచ్చారనుకోండి, మీరు సెలెక్ట్ అయినా సరే అది మీ దగ్గరికి రాదనమాట. కాబట్టి మీరు ఈమెయిల్ కూడా చెక్ చేసుకునేటప్పుడు మనకి స్పామ్లో కానీ అలాగే మిగతా ఫోల్డర్స్ ఈమెయిల్లో ఏదైనా అప్పుడప్పుడు జంక్ ఫోల్డర్స్లో అది వెళ్తూ ఉంటాయి కదా మెసేజెస్, అవన్నీ కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి అని చెప్పేసి వీళ్ళు మనకి చెప్పడం జరిగింది. So friends, terms and conditions కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే iti చేసిన ప్రతి ఒక్కరు కూడా NAPS portal, national apprenticeship promotion scheme ఏదైతే మనకు అప్రెంటిస్షిప్ పోర్టల్ ఉందో అందులో ఖచ్చితంగా మీరు రిజిస్టర్ అయి ఉండాలి. ఒకవేళ రిజిస్టర్ అవ్వకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. మనకి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో iti కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఉంది. అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత మీరు మనకి ఇందులో టెన్త్ క్లాస్ సర్టిఫికేటు, అలాగే iti సర్టిఫికేటు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, ఈ మూడు సర్టిఫికేట్లు మాత్రమే అటాచ్ చేసి పంపించండి. ఒకవేళ మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఎక్స్పీరియన్స్ దీనికి యాడ్ చేయొద్దు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ పెట్టారంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.